Hello everyone, welcome to Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా semiyapayasam ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పిన కొలతలతో చేస్తే payasam అనేది చిక్కబడకుండా చక్కగా వస్తుంది. ఈ payasam ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న బాదం పలుకుల్ని వేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఈ బాదం పలుకుల్ని వేయించుకోవాలి. బాదం కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు పలుకులు వేగిన తర్వాత కొద్దిగా ఎండు ద్రాక్షను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్ మీద బాగా వేయించుకోవాలి. ఇలా వేయించిన వీటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు సేమియాని వేసుకొని లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. semiya వేయించుకోవడానికి నెయ్యి సరిపోదు అనుకుంటే ఒక అర స్పూన్ వరకు నెయ్యిని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. మనం సేమియాని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే payasam టేస్ట్ అంత బాగా వస్తుంది. ఇలా ఈ కలర్లోకి semiya వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు చిక్కటి పాలను తీసుకోవాలి. అలానే 2 కప్పుల వరకు నీటిని తీసుకొని పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మనం ఈ payasam మొత్తం కూడా 6 కప్పుల పాలతోనే తయారు చేసుకోవచ్చు. మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో సరిగ్గా 6 కప్పుల వరకు పాలు లేదా 4 కప్పుల వరకు పాలు, 2 కప్పుల వరకు నీటిని తీసుకుంటే సరిపోతుంది. పాలు చిక్కని పాలు తీసుకోవడం వల్ల semiya టేస్ట్ బాగా వస్తుంది. ఇలా పాలు ఒకసారి పొంగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియాను కూడా ఇందులో వేసుకోవాలి. semiya చక్కగా ఉడికేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఈ payasam ప్రిపేర్ చేసుకునేటప్పుడు సేమియాని మరీ మెత్తగా ఉడికించకూడదు. ఒక్క 5 నిమిషాల తర్వాత చెక్ చేసుకుంటే semiya అనేది చక్కగా ఉడికిపోతుంది. semiya బాగా ఉడికిన తర్వాత ఒక కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. మీరు తీపి తక్కువగా తినే వాళ్ళైతే 3/4 కప్పు పంచదారని వేసుకుంటే సరిపోతుంది. పంచదారని బాగా కరగనివ్వాలి. మనం semiya ఉడకకుండానే పంచదార వేస్తే semiya ఉడకదు. అందుకే semiya పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే పంచదార వేసుకోవాలి. ఇందులోనే చిటికెడంత ఉప్పు, దంచిన 2 లేదా 3 యాలకుల పొడిని వేసుకోవాలి. స్వీట్స్లో ఉప్పు యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ కొంచెం బాగుంటుంది. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇలా ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే కనుక చల్లారిన తర్వాత కూడా semiyapayasam అనేది చిక్కబడకుండా ఉంటుంది. మీరు ఈ పాయసాన్ని పంచదారతో కాకుండా బెల్లంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి నేను చెప్పిన కొలతలతో payasam తయారు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.